హాయ్ అండి, welcome to our channel. నేను మీ Anchor Kalyani. ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసినట్టుగా ఈ రోజైతే మా minnu గాడి ఫస్ట్ మంత్ Birthday కి మేము ఎలా కష్టపడ్డాం, ఎంటైర్ ఫస్ట్ మంత్ Birthday ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, పెద్ద celebrations ఏం కాదులేండి, ఆ థీమ్ ఎలా అరేంజ్ చేసుకుని ఎలా చేసాము అనేది అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. అసలు స్కిప్ చేయకండి, మిస్ చేయకండి, ఎండ్ దాకా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నది బ్లాక్ ఒక మక్మల్ టైప్ క్లాత్ తీసుకున్నాం అనమాట. ఇది వచ్చేసి మనీ అంటే I mean మా ఆయన తీసుకొచ్చారు. కొన్ని మీటర్స్ చెప్పా అనమాట నేను, ఆ రకంగా తీసుకొచ్చారు. నాకు ఎన్ని మీటర్స్ అనేది ఇప్పుడు ప్రజెంట్ అయితే గుర్తులేదనమాట. అండ్ ఇవైతే మా ఆయన సైట్ ఇంజనీర్ కదా, చాలామందికి తెలియదు మా ఆయన ఏం జాబ్ చేస్తారు అనేసి. మా ఆయన ఒక సివిల్ ఇంజనీర్ అండి. అందుకే తనకు తగ్గట్టుగా వాళ్ళ కొడుకు కూడా సివిల్ ఇంజనీర్, అంటే సైట్కి సంబంధించిన ఒక ఇంజనీర్ థీమ్తో మా ఆయన ఏదో అలా ట్రై చేశారు. ఫ్లిప్కార్ట్లో ఇవన్నీ బుక్ చేశారనమాట. రెండు జేసీబీలు అండ్ అలాగే ఒక రోడ్ రోలర్ ఇలాంటివి అరేంజ్ చేసుకుని అండ్ తాపి ఒకటి తీసుకొచ్చేసి కొన్ని కొన్ని ఆ వీడియోలో చెప్తాలేండి, ఈ అరేంజ్మెంట్స్ చేసుకున్నాం అనమాట. ఇవి ఫ్లిప్కార్ట్లో తీసుకొచ్చారు. ఒకటైతే వచ్చేసరికి ఆల్రెడీ గానే ఇరిగిపోయిందండి. ఇంకా ఏదో మళ్ళీ పెట్టేసే అంటే రిటర్న్ పెట్టే స్కోప్ లేక ఇంకా అలాగే వదిలేసి యూస్ చేస్తున్నాం అనమాట. సో ఇలా మొత్తానికైతే రన్ అవుతుందిలేండి. ఇట్లా జేసీబీలు ఇవన్నీ తీసుకొచ్చారనమాట. సో దీంతో మేము ఎలా సెలబ్రేట్ చేసాం, ఎలా అరేంజ్ చేసుకున్నాము, అంటే మావాడు ఎలా సహకరించాడు అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ అలాగే మీ పిల్లలు మీరు కూడా ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళని మీ బాబు ఆ పాపకి మీరు కూడా చేసి ఉంటారు కదా ఫస్ట్ మంత్ Birthday కి, దానికోసం మీరు ఎలా కష్టపడ్డారు అనేది కింద కమెంట్ బాక్స్లో చిన్న ఒక కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ చూపించేది వచ్చేసి తాపి తీసుకొచ్చారనమాట మా ఆయన. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి చిన్న చిన్న రాళ్ళు అనమాట. అక్కడ సైట్లో ఇలా చిన్న బ్రిక్స్ లాగా ఉంటాయి, ఏం బ్రిక్స్ కాదులేండి, ఆ టైప్లో తీసుకొచ్చారు. ఇదైతే ఒక టైల్ అండి, ఒక బండని ఇలా కట్ చేయించుకున్నారనమాట. సో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఇలా మా Birthday మా కొడుకు Birthday అన్న ఇలా కట్ చేసి ఇవ్వంటే చేసి ఇచ్చారంట. ఇది ఒక బండ చూ చూస్తున్నారు కదా, ఇవి టైల్స్ వేస్తాం కదా, యాక్చువల్గా వాక్ ఏరియాలో వేస్తాం కదా, ఆ టైప్ అనమాట. ఇంకా మా minnu గారిని పొద్దున్నే ఇలా లేచిన వెంటనే ఇలా వన్ మంత్ అప్పుడే కంప్లీట్ అయిపోయిందిరా minnu బేటా అని చెప్పేసి అలా షేర్ చేసుకుంటున్నా. మా వాడు బెడ్షీట్ ఇలా ఒంటి మీద కప్పంగానే కిందికి ఇలా కాళ్ళతో సైకిల్ తొక్కి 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 అలా కిందికి దోసేస్తాడనమాట. అండ్ అలాగే వాళ్ళ అమ్మమ్మ స్నానం చేయించేసి ఇంకా వన్ మంత్ Birthday కోసం రెడీ చేస్తూ ఉన్నామన్నమాట. ఫస్ట్ ని వీడిని నిద్రపుచ్చడం పెద్ద టాస్క్. అంటే I mean స్నానం చేయించిన తర్వాత అయితే నిద్రపోతాడు కానీ కానీ మనకు కావాల్సిన టైంలో నిద్రపోరు కదా, అదే ఇక్కడ పెద్ద టాస్క్ అనమాట మాకి. అండ్ అలాగే ఫైనల్లీ మొత్తానికి అయితే వాడు నిద్రపోయాడు. ఇంకా మేము అరేంజ్ చేస్తున్నాము. లెవెన్ ఆ టైంలో ఇవన్నీ ఇలా సెట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఈ సందర్భంగా మా minnu బేటాకి wish you happy one month birthday Minnu. అంటే మా వాడు పెద్దగా అయిన తర్వాత ఇవన్నీ చూసుకుని ఎంత మురిసిపోవాలో, మమ్మీ డాడీ నాకు ఇలా చేశారు అలా చేశారు అనేసి. అండ్ ఇది చిన్న కేక్ అయితే తె తెచ్చారు మా ఆయన. యాక్చువల్గా నేను ఇది కూడా వద్దన్నాను, మా ఆయన కేక్ తెద్దాము ఫస్ట్ మంత్ కదా అని చెప్పారు. ఎవ్రీ మంత్ కట్ చేద్దాము అంటే నేనే వద్దన్నాను. వాడు ఎటు తినలేడు, వాడు తిన వాడి పేరు చెప్పుకుని మనం తిని ఏదో పెద్ద celebrations చేసుకోవడం వేస్ట్, నాకు అలా నచ్చదులేమని అని చెప్పేసాను నేను మా ఆయనతో. ఇక్కడ కనపడుతుంది కదా, ఇది ఇసుక లాంటిది కానీ ఇసుక కాదు. ఇది ఏంటి అంటే గోధుమ రవ్వని ఇలా ఇసుకలాగా జేసీబీ దగ్గర తాపి దగ్గర ఇలా పోస్తే అంటే థీమ్కి సెట్ అయ్యేలాగా ఉంటుంది అని చెప్పేసి ఫైనల్లీ ఇలా సెట్ చేసుకున్నాం అనమాట. ఒక బండతో దాన్ని వన్గా కట్ చేయించారు. మా ఆయన సివిల్ ఇంజనీర్ కాబట్టి వాటిని జేసీబీలు రోడ్ రోలర్తో అలా అంటే ప్లానింగ్ ప్రకారం సైట్లో ఏమేమి ఉంటాయో వాటి ప్రకారం ఆయన అలా చిన్న అరేంజ్మెంట్స్ చేసుకున్నాం, ఇలా బండలు అవి ఇవి పెట్టేసి. అండ్ ఫైనల్లీ మా వాడిని నిద్రపోయిన వాడిని ఈ పక్కన ఈ వన్ పక్కన ఇలా పడుకోబెట్టి ఇంకా ఫొటోస్ తీయాలనేసి ట్రై చేస్తున్నాం. కాసేపు అయితే సహకరించాడు కానీ తర్వాత నిద్ర లేచేశాడు. నిద్ర లేచిన తర్వాత మా వాడు మేము చెప్పినట్లుగా అది వన్ మంతే కాదు, వీడు అస్సలు అంటే అస్సలు వినడు. అంటే మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇలాగే ఉండిండొచ్చు, కానీ మా వాడు ఇంకొంచెం హైపర్ యాక్టివ్ ఏమో అనిపిస్తుంది ఈ మధ్య సెకండ్ మంత్ కంప్లీట్ అవుతూ ఉండగా. ఎందుకంటే అప్పుడే వన్ మంత్ అయిపోయిన ఒక వన్ వీక్కే ఊ కొట్టడం ఊ ఊ అనడం, ఆ వీడియోస్ అన్ని అప్కమింగ్లో బాగా షేర్ చేస్తాలేండి. చాలా ముద్దు ముద్దుగా క్యూట్ క్యూట్గా అప్పుడే చూడడం, మనుషుల మాటలు వినడము, ఎత్తుకుని ఉంటేనే సైలెంట్గా ఉండడం, ఇలాంటివన్నీ చేస్తున్నాను. అండ్ మా minnu బేట చూడండి ఎంత క్యూట్గా పడుకున్నాడు కదా, ఈ డ్రెస్ వేసిన తర్వాత భలే ముద్దుగా అనిపించాడు. తల్లి దిష్టి పెద్ద దిష్టి అన్నట్టు చాలామంది పెద్దవాళ్ళు చెప్తున్నారు, అందుకే నా జుట్టుతో వాడికి డైలీ దిష్టి తీస్తూ ఉంటాను అనమాట. సో ఇలా మొత్తానికైతే థీమ్ ఇది సివిల్ థీమ్తో ఫస్ట్ మంత్ Birthday అయితే ఇలా అంటే మేకింగ్ ఎలా తీసామో అదంతా దీంట్లోనే పెట్టేశానండి. అండ్ కొన్ని ఫొటోస్ అయితే లాస్ట్లో కూడా యాడ్ చేస్తాను చూడండి. అండ్ నైట్ టైమ్స్ చాలామంది మెసేజ్ చేశారు నైట్ టైమ్స్ సతాయించడా అని చెప్పేసి. మ్యాక్సిమం సతాయించడండి. ఒక డే ఇన్ my లైఫ్లో చేశాను, ఒక వీడియో చేశాను, అది అప్కమింగ్ వీడియోస్లో వస్తుంది. కొద్దిగా అనమాట సతాయించడం అంటే మ్యాక్సిమం ట్వెల్వ్ టు త్రీ గ్యాప్లో లేస్తాడు. లేచినాడు అంటే minimum two to three hours దాకా పడుకోడు అనమాట. అంటే ఎంగేజ్ చేయాలి అంటాడు, మాటలు చెప్పాలంటాడు, ఒళ్ళులోనే మన ఒంటిపైనే కూర్చొని ఉండాలా అంటాడు. అంటే కింద పడుకోబెడితే ఏడ్చడం, నిద్రపోయినోడు కాస్త కింద పడుకోబెడితే లేస్తాడు అనమాట. సో అలాంటివన్నీ చేస్తూ ఉంటాడు. కానీ సతాయింపు అయితే ఎక్కువ ఉండదు, ఆడుకుంటాడు, కాసేపు దిక్కులు చూస్తాడు. ఏమంటే బిడ్డ మేలుకుని ఉండగా మనమైతే పడుకోలేము కాబట్టి అలాగే వాడితో పాటు కూర్చోవాల్సి వస్తుంది. బట్ ఈ డేస్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వవు కాబట్టి కొన్ని ఏడ్చుకుంటూ కొన్ని నవ్వుకుంటూ హ్యాపీగా అలాంటి డేస్ని స్పెండ్ చేయటమే సరిపోతుందన్నమాట minnu తో మాకు. ఫైనల్లీ ఇలా ఇలా ఫొటోస్ తీస్తూ ఉన్నాము. అండ్ minnu కి ఫోటో షూట్ కూడా తీయించామన్నమాట Nandyal లో. Photo shoot making video, photo shoot మొత్తం ఫొటోస్ కలిపి ఒక వీడియో పెడతాలేండి సపరేట్ సపరేట్గా. చాలా అంటే చాలా బాగుంది. అండ్ వ్రాప్ చేయటం కానీ హ్యారీ పాటర్ థీమ్తో చేయించామన్నమాట. చాలా ముద్దుగా ఉన్నాడు. అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాలేండి, ఎంత మంచిగా అనిపించినాడో. న్యూ జాన్సన్ స్టూడియో అని చెప్పేసి Nandyal పద్మావతి నగర్లో ఉంది, అక్కడ తీయించాం. ఆ వీడియో చేసేటప్పుడు ఆ డీటెయిల్స్ కానీ వాడు ఎలా సహకరించాడు ఆ మేకింగ్ వీడియోలో మొత్తం షేర్ చేసుకుంటాలేండి మీతో. ఇక్కడ మధ్యలో లేచిపోయాడు అనమాట. ఇంకా మా అక్క ఏం చేస్తుందంటే ఆ జేసీబీలో అవన్నీ ఇటు సైడ్ పెట్టి తీయండి, కొన్ని లుక్ బాగుంటుంది, ఏదో వాడి చుట్టూ పెట్టినట్టుంది అనేసరికి మా ఆయన మళ్ళీ వాటి ప్లేసెస్ చేంజ్ చేశారు. అండ్ మా మా అమ్మకి వీడు చాలా మంచిగా అలవాటు అయిపోయాడు కాబట్టి మా అమ్మ మళ్ళీ వాడిని ఎత్తుకుని లేచాడనమాట. మధ్యలో ఫొటోస్ తీస్తూ ఉండగా కదిలి లేచేసరికి మళ్ళీ వాడిని పడుకోబెట్టేసి, అంటే అమ్మ ఎంగేజ్ చేసి మళ్ళీ వీడిని పడుకోబెట్టింది. యాక్చువల్గా ఏమైందంటే ఇప్పుడు చిన్న బిడ్డకి ఏం చేస్తామంటే కింద చిన్న బొంతలా కుట్టించుకుని వాళ్ళకి వేసి ఎత్తుకుంటూ ఉంటాం కదా, పొత్తిలే అంటాము. సో అలాంటిది ఏం లేకుండా డైరెక్ట్గా ఒక చిన్న క్లాత్ పైన ఇలా బండల పైన పడుకోబెట్టేసరికి వాడికి అనీజీగా అనిపిస్తుంది, లేచిపోయాడు అనమాట. సో ఫస్ట్ మంత్ అయ్యేసరికి మేము ఆ పాయింట్ని బాగా క్యాచ్ చేయలేకపోయాం. అందులో వేరే క్లాత్ వేసి పడుకోబెట్టినా కూడా ఒక చిన్న డిస్టర్బెన్స్ లాగా క్రియేట్ అవుతుంది, అందుకోసం అని చెప్పేసి పెట్టలేకపోయాము. ఈ కేక్ని తీసుకొచ్చి వన్ పక్కన పెట్టేసరికి అది టెన్ లాగా కనపడుతుంది. మళ్ళీ ఇలా ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ అది రిమూవ్ చేస్తాం. మొత్తానికి ఫొటోస్కి అయితే బాగానే సహకరించాడండి. And once again happy birthday minnu beta. First month అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాడు. డేస్ అలా గడవంగా గడవంగా అప్పుడే డేస్ గడిచిపోయా అయ్యా అనే ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇంకేమైనా థాట్స్ ఉంటే ప్లీజ్ మీ దగ్గర ఏమైనా మంచి మంచి థీమ్స్ అంటే ఈ ఇంకా లెవెన్ బర్త్డేస్ చేయాలి కదా మంత్లీ మంత్లీ, వాటివి ఏమైనా పిక్స్ ఉంటే కనుక మీకు తెలిసినవి మీకు నచ్చినవి ఏమన్నా ఉంటే ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను కింద, ఇన్స్టాగ్రామ్లో నాకు షేర్ చేయండి ప్లీజ్ అండి. అండ్ ఇలా క్లాత్ పైన పడుకోవట్లేదని చెప్పేసి మళ్ళీ ఇలా వాడిది వాడికి సంబంధించిన ఒక బెడ్షీట్ వేసేసి ఇలా పడుకోబెట్టేసామన్నమాట. మా వాడు ఫీడింగ్కి ఇలా సైడ్కి తిరిగి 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 ఎక్కువ టైమ్స్ ఇలా సైడ్కే పెట్టేస్తాడనమాట తల, మళ్ళీ స్ట్రైట్గా చేస్తూ ఉంటాంలేండి. అండ్ ఫైనల్లీ ఇలా కష్టపడ్డామండి. మీరు ఎలా కష్టపడ్డారు? మీరు కూడా మీ బేబీస్కి monthly birthday సెలబ్రేట్ చేశారా? ఏదో మనం ఉన్న దాంట్లోనే అలా అలా సెలబ్రేట్ చేసుకుంటే వాళ్ళకి మంచి మెమొరీస్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. అలాగే మన బిడ్డను కూడా మంచిగా ఏదో టైం దొరికింది కదా టైం పాస్ చేస్తూ వాడికి నచ్చినట్లుగా చేస్తాం, ఫ్యూచర్లో వాడు చూసుకున్నా మంచిగా మురిసిపోతాడు కదా అనే ఒక చిన్న థాట్తో ఇలా చేయడం జరిగింది. ఆ తెచ్చిన కేక్ ఎందుకు కట్ చేయొచ్చు కదా అని చెప్తే ఆయన ఇది కేకా ఏమైనా ఇది ఎందుకు కట్ చేయాలి అని అంటున్నారు అనమాట. ఏదైనా కూడా చిన్న ఆనందం కూడా వాడు వచ్చినందుకు మనకు ప్రతిదీ పెద్ద ఆనందం లాగే కనిపిస్తుంది కదా, కట్ చేయవా అని చెప్పేసి నేను మా ఆయనతో కట్ చేసి ఇస్తున్నాను అనమాట. వాడు మంచిగా లేచి ఆడుకుంటూ ఉన్నాడు.
అండ్ ఫైనల్లీ ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ కేక్ అయితే వాడికి ఎటు తినిపించలేం కాబట్టి మా ఆయనకైతే తినిపించా అనమాట. అండ్ హనీ కేక్ అండి అది. యాక్చువల్గా కేక్ వద్దనడానికి రీజన్ వాడు తినలేడు కదా, ఏం అవసరం లే అనేది నా ఫీలింగ్ అనమాట. మా ఆయన ఏంటంటే జస్ట్ ఒక టూ ఫిఫ్టీ అలా పెడితే వచ్చేస్తుంది కదా కేక్ తీసుకొద్దాము అన్నట్లు మా ఆయన ఫీలింగ్. బట్ ఎందుకో అండి నాకు వద్దనిపించింది, అందుకే ఏం కేక్ కట్ చేయలేదు. జస్ట్ ఊరికే మా ఆయన ఒక చిన్న సాటిస్ఫాక్షన్ కోసం ఆయన తెచ్చారు ఆ హనీ కేక్ని. అండ్ ఇవండి ఇక్కడ ఫొటోస్ యాడ్ చేస్తున్నా చూడండి. క్రాప్ కూడా ఏం చేయలేదు ఫొటోస్, ఫైనల్లీ ఇలా పెట్టేశాను అనమాట. సో క్రాప్ చేసుకుంటే కనుక సిక్స్టీన్ is to nine రేషియోతో cut అవుతుందన్నమాట. అంటే యూట్యూబ్కి సంబంధించిన హారిజాంటల్ది అది కట్ అవుతుంది, ఆ థీమ్ అనేది కట్ అవుతుంది అని చెప్పేసి ఇలాగే పోస్ట్ చేసేసాను. అండ్ వీడియోని ఎండ్ దాకా చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. సెకండ్ పేమెంట్కి దగ్గరలో ఉన్నాం మనం యూట్యూబ్లో. And thanks for watching. Bye bye.